ఓం శ్రీ సనారి విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారి విశ్వేశ్వర సంవాదం. మూడు లక్ష్యములను తెలిసి ముఖ్య ప్రాణవాయువుల్ గూడబట్టి తనువు నిగిడి కొనలగూడ చూడగన్ నాడి నిలిపి తనువు మరచి నాదమిస్తరింపగా గోడులోకమేల నీకు గొణుగు మంత్రమొక్కటిన్. అంతర్లక్ష, బహిర్లక్ష, మధ్యలక్ష్యములు అనే మూడు లక్ష్యములను తెలుసుకొని ముఖ్యమైనటువంటి ప్రాణ అపానవాయువుల కలయిక కనుగొని దేహమును నిటారుగా ఉంచి ముక్కు కొనయందు దృష్టి నిలిపి చూస్తూ నాడి నిలిపి శరీర స్మారకము మరచిన నాదము వినిపించును. ఆ నాదము మీద మనస్సు లయము చేసి మంత్రసాధన చేయవలెను. కనుక ఈ గోడు లోకముతో ఏమి పని దేవి? ఇటుల తారక యోగంబు ఇలను నరులు సాధనము చేయువారికి సాధకంబు సుఖముగా నుండు. ఇందున సూర్యకళలు మేఘమంచును చంద్రికా మీద వెలుగున్. ఇలా భూమి మీద తారక యోగంబు సాధన చేయు నరులకు సాధన సులభముగా సుఖతరముగా ఉండును. ఈ యోగమునందు కళలు మంచు మేఘముల వలె, సూర్య చంద్ర అగ్నుల వలె, నక్షత్ర గ్రహరాశుల వలె అనేక విశేషములతో దర్శనము కలుగును దేవి.